మనకు ధైర్యాన్ని ఇస్తాడు. నేను ఒక మనిషిని మీ ముందుకు తెస్తున్నాను. ఆ మనిషి పేరు, అతడు పెద్ద దైవజనుడు, ఆయన పేరు ఏలియా. ఏలియా అనే ఒక దైవ సేవకుడు. దేవుడు ఎక్కడికి పొమ్మంటే అక్కడికి పోయేవాడు, ఏం చేయమంటే ఏం చేసేవాడు. ఏలియా ఆషామాష వ్యక్తి కాదు, ఒక మంచి ప్రార్థనా పరుడు, నిరీక్షణ కలిగిన వాడు. ఆ దేశం మీదకి శ్రమ వచ్చి బాధపడుతూ ప్రార్థన చేసినప్పుడు కాకులు వచ్చి ఏలియాకు అన్నం పెట్టాయి. చెప్పండి, ఏమో ఏమొచ్చి అన్నం పెట్టాయి? కాకులు. కాకులతో భోజనం పెట్టబడింది. అంత మంచిగా దేవుని కృపలో ఎదిగిన వాడు ఏలియా, మంచి ప్రార్థనా పరుడు. అందరూ భయపడుతున్నారు, ఏలియా ధైర్యంగా ఉన్నాడు. కారణం, ఏలియా ధైర్యంగా ఉన్నట్టుకు కారణం, ఏలియా దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. ఇక బాగా వినాలి మీరు, మీరు బాగా వినాలి. ఏలియా అంత శక్తి కలిగిన వాడు. ఏలియా ప్రార్థన చేస్తే చచ్చిన వాళ్ళు కూడా బ్రతికారు. ఏలియా ప్రార్థన చేస్తే ఏం జరిగిందో, ఏమన్నాడు ఒక మాట చదవండి. యాకోబు ఐదు పదిహేడు. యాకోబు పత్రికలో నుండి ఐదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిదో వచనం. ఆ ఏమన్నాడో చూడండి అక్కడ
అతడు మరలా ప్రార్థన చేయగా
పదిహేడో వచనం.
ఏలీయా మన వంటి స్వభావం గల మనుషుడే,
ఏలియా ఏలియా మన వంటి స్వభావము గలవాడే,
మన వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరం వరకు భూమి మీద వర్షింపలేదు.
వర్షం కురచకుండా ఉండినట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరం వరకు భూమి మీద వర్షం పడలేదు.
అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం నిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను.
అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చింది, భూమి తన తన ఫలమునిచ్చింది. మీరు ఇక్కడ బాగేంటి, ఏలియా మనలాంటి వాడే అని రాయబడిందట. ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వాడు. వింటున్నారా? అందరూ వింటున్నారా? వినేవాళ్ళందరూ ఒకసారి రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏలియా మనలాంటి వాడే, మనలాంటి స్వభావం కలిగిన వాడే. ఆయన ప్రార్థన చేయగా మూడున్నర వర్షం వర్షం కురసలేదు. మరలా ఆయన ప్రార్థన చేస్తే మూడున్నర వర్షం మూడున్నర సంవత్సరం వర్షం కురిసింది అని రాయబడింది అక్కడ. ఒకరోజు ఏలియా దగ్గరికి ఎనిమిది వందల యాభై మంది ప్రవక్తలు వచ్చారు. మీరు బాగా వినండి. ఎనిమిది వందల యాభై మంది బయలు ప్రవక్తలు వచ్చారు. నాలుగు వందల యాభై మంది ఏమో ఒక దేవత ప్రవక్తలు, నాలుగు వందల మంది ఏమో ఒక దేవత ప్రవక్తలు వచ్చారు. ఎనిమిది వందల యాభై మంది వచ్చారు. ఇద్దరికి పోటీ పడింది.
ఒక బలి పశువును వధించి బలిపీఠం మీద పెట్టి దహించేదానికి ఎనిమిది వందల యాభై మంది ప్రార్థన చేశారు. బాగా వినండి, ఎనిమిది వందల యాభై మంది ప్రార్థన చేస్తే ఏ మాత్రం ఆ బలి బలి పశువు దహించబడల. అప్పుడు ఏలియా ప్రార్థన చేశాడు. సర్వశక్తిమంతుడు యెహోవా దేవునికి ప్రార్థన చేసినప్పుడు యెహోవా యొద్ద నుండి అగ్ని దిగి వచ్చి ఆ బలి పశువును దహించి వేసింది. అంటే ఎవరిలో శక్తి ఉందని ఇప్పుడు అర్థమైంది అందరికీ. నిజమైన దేవుడు యెహోవా, యెహోవా భక్తుడైన దైవజనుడు ఏలియాలో శక్తి ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దైవసేవకుడు ఏలియాలో శక్తి ఉంది. ఒక బలమైన ప్రార్థనా పరుడు ఏలియా అని అందరికీ అర్థమైంది. ఏలియా మంచి ప్రార్థన పరుడు. ఒక విధవరాలింట్లో ప్రార్థన చేస్తే రెండే రెండు రొట్టెలకు సరిపడు పిండి ఉన్న ఇంటిలో మూడున్నర సంవత్సరాల కరువు తీరేంత వరకు ఒక్క రొట్టి దైవజనుడికి ఇచ్చిన వలన, ఒక్క రొట్టి పాస్టర్ గారికి పెట్టడం వలన మూడున్నర సంవత్సరం తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలే. సమృద్ధిగా తిన్నారు ముగ్గురు, ఆమె, ఆమె కుమారుడు, పాస్టర్ గారు. అంత శక్తి కలిగిన ప్రార్థన పరుడు. ఏలియాలో ఉండేది ఒకే ఒక్కటి ప్రార్థన. చెప్పండి, ఏంటిది అది? ప్రార్థన. ప్రియులు, దేవుని బిడ్డలు, మీరు బాగా వినండి. ఈ చివరి దినాల్లో నీలో అసలు ప్రార్థన ఉందా? ఎందుకు అనుకోకుండా ఒక ప్రశ్న వేస్తున్నాను మీకు. అసలు ప్రార్థన ఉందా? ఉదయం లేస్తానే ఒక శక్తివంతమైన ప్రార్థన చేస్తున్నావా? నామకే వస్తూ ఏదో లేస్తూ లేస్తూ నాలుగు మాటలు ముచ్చరించి లేచి నీ పనికి నువ్వు వెళుతున్నావు. ఏది ప్రార్థన? తెల్లవారుజామున మూడు గంటలకు లేచి ప్రార్థన చేసే అనుభవం ఏది? మధ్యాహ్నం మూడు గంటలకు చేసే ప్రార్థన అనుభవం ఏది? సాయంకాలం స్నానం చేసి ఏమీ తినకుండా దేవుని సన్నిధికి చేరి ముందు ప్రార్థించుకొని మరలా తిని పనుకునే అనుభవం ఏది? ఏది నీలో ప్రార్థన? ఒకవేళ ఎవరైనా నిన్ను అడిగితే, అక్కాయ్ ప్రార్థన చేసుకున్నావా అని అడిగితే, చేసుకోవాలని ఉంది కానీ ఏందో మోకరిస్తే మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ఉపవాసం ఉండాలని ఉంది కానీ ఉపవాసం ఉంటే గ్యాస్ ట్రబుల్ ఎక్కువ అవుతా ఉంది, ఆ కన్నీరు కారవాలని అనుభవం ఉంది కానీ ఒకసారి ఒకప్పుడు నేను బో కన్నీరు కార్చి ప్రార్థన చేసేదాన్ని, బో కన్నీరు కార్చి ప్రార్థన చేసేవాడిని, ఇప్పుడు కన్నీళ్లు రావట్లేదు, సరిగ్గా ప్రార్థన చేయలేకపోతున్నామన్న మాట తప్ప నీలో శక్తివంతమైన ప్రార్థన ఏది?